వార్త ఎలా ఉంటుంది, ఎలా రాస్తారు, ఎలా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఎలా ప్రజల్ని డైవర్ట్ చేయడానికి వార్తలు రాస్తారంటానికి విదేశీ పర్యటనకు చంద్రబాబు. మీరు విదేశీ పర్యటనకు చంద్రబాబు అంటే ఏమనుకుంటారు? సహజంగా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి విదేశాలలో పర్యటిస్తూ ఉన్నాడు. ఎందుకు? కంపెనీలను ఆహ్వానించడానికి, పెట్టుబడుల్ని కోసం ఈ రాష్ట్రంలో విదేశీ కంపెనీలని విదేశీ కంపెనీలను రాష్ట్రానికి తీసుకురావడం కోసం వెళ్తున్నారని మీరు అందరూ అనుకుంటారు. హెడ్డింగ్ చూసిన వాళ్ళు అంతే అనుకుంటారు. లోపల మ్యాటర్ ఇంకా పెద్ద మంది చదవరు కదా. కానీ లోపలికి వెళ్తే చూడండి, ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబ సమేతంగా విదేశీ పర్యటనకు వెళ్ళారు. బుధవారం రాత్రి గన్నవరం విమానాశ్రయం నుంచి బయలుదేరి వెళ్ళిన చంద్రబాబు అక్కడి నుంచి యూరప్ పర్యటనకు వెళ్తారు. అంటే మీరేమనుకుంటారు? అక్కడ దాకా చదివిన వాళ్ళు, ఓహో కుటుంబ సమేతంగా వెళ్ళినా యూరప్ పర్యటనకు వెళ్తున్నారు అక్కడి నుంచి అంటే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఓ యూరప్ వెళ్ళి అక్కడి నుంచి కంపెనీలు తీసుకురావడానికి వెళ్తున్నారని వార్త. చంద్రబాబుతో పాటు ఆయన సతీమణి భువనేశ్వరి, మంత్రి లోకేష్ దంపతులు వెళ్ళారు. చంద్రబాబు నాయుడు కొడుకు అని రాయట్లే ఇక్కడ. చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్, కోడలు భువనేశ్వరి, మనవడు దేవాంశ్ కాదు ఇక్కడ. ఆయన మంత్రి మంత్రి లోకేష్ దంపతులు వెళ్ళారు. ఆయనతో పాటు ముఖ్యమంత్రితో పాటు మంత్రి దంపతులు వెళ్ళారు. ఇరవైన చంద్రబాబు డెబ్బై ఐదో జన్మదిన వేడుకల్లో యూరప్లో జరుపుకోనున్నారు. ఇది అసలు వార్త. చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజులు వేడుకల్ని యూరప్లో ఘనంగా నిర్వహించుకోవడానికి వెళ్తున్నాడు అనేది వార్త. ఇది ప్రభుత్వ డబ్బులతో ఐదు రోజులు విదేశీ పర్యటన పేరుతో Chandrababu Naidu four twenty two thousand twenty ఫైవ్న డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడానికి యూరప్ ఖండంలో ఘనంగా జరుపుకోవడానికి వెళ్తున్నాడు అనేది అసలు వార్త. ఇది కదా రాయాల్సింది హెడ్డింగ్, బ్యానర్ హెడ్డింగ్. డెబ్బై ఐదవ జన్మదిన వేడుకల్ని ఘనంగా యూరప్లో నిర్వహించుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ధనాన్ని విచ్చలవిడిగా మంచినీళ్ళలాగా ఖర్చు పెడుతూ చేసుకుంటున్నాడు. ఇది అసలు వార్త రాయాల్సింది. కానీ విదేశీ పర్యటనకు చంద్రబాబు కంపెనీలు దాటానికి వెళ్తున్నాడు అన్నట్టుగా చూసే వాళ్ళకి మభ్యపెట్టడానికి విదేశీ పర్యటన ముగించుకొని ఇరవై ఒకటిన ముఖ్యమంత్రి రాష్ట్రానికి చేరుకుంటారు. ఐదు రోజులు, పదహారవ తారీఖు నిన్న బయలుదేరి వెళ్తే ఇరవై ఒకటో తారీఖు వస్తారు. ఐదు రోజులు విదేశీ పర్యటనకి. ఈరోజు రాష్ట్రం అంతా తగలబడిపోతా ఉంది. ఒక పక్క విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అందక, ఉద్యోగులకు సకాలంలో జీతాలు అందక, ఒక్కటంటే ఒక ఉద్యోగాలు రాక, నిరుద్యోగులు కోటి యాభై లక్షల మంది ఉన్నారని చెప్పి ఉపాధి లేదని చెప్పి ఈరోజు మీ పత్రికలోనే సచివాలయ ఉద్యోగులు సర్వేలు చేశారని చెప్పి రాశారు. ఒక్కరికి నిరుద్యోగ భృతి అందలా. అదేవిధంగా రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర అందక రైతులు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక్క కరువు మండలం లేదు, ఇప్పుడు కరువు మండలాన్ని ప్రకటించినటువంటి పరిస్థితులు. ఈరోజు రాష్ట్రంలో గంటకొచ్చి ముగ్గురు అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా రాష్ట్రం ఈ విధంగా ఈరోజు ధ్వంసం అయిపోతే, ఈరోజు రాష్ట్రం అంతా అట్టుడికిపోతూ ఉంటే, అంటే రోమ్ నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి పిడేలు వాయించాడు అన్నట్టుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా తగలబడిపోతూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఈరోజు విధ్వంసం జరుగుతూ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు యూరప్ వెళ్ళి డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాడు ప్రభుత్వ డబ్బులతో.
అంటే అక్కడికి వెళ్ళి మీరు పిడేలు వాయిస్తున్నట్టుగా అక్కడికి వెళ్ళి మీ పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడానికి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ విధంగా చేస్తే ఇది అసలు వార్తే కాదు. సింపుల్గా విదేశీ పర్యటనకు చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్ గారు పెట్టుబడుల కోసం దావోస్ పర్యటనకి వెళ్తే మధ్యలో అక్కడ ఎయిర్ ట్రాఫిక్ కారణంగా మధ్యలో వేరే విమానాశ్రయంలో ఏదైతే ఒక గంట పాటు రెండు గంటల పాటు విమానాశ్రయంలో అక్కడ కూడా అందరూ అధికారులు అందరూ ఉన్నారు జగన్ జగన్ గారితో పాటే. సో అదే అదే స్పెషల్ ఫ్లైట్లో అక్కడ ఆగితే మధ్యలో దారి తప్పిన విమానం ఇక్కడి నుంచి డబ్బులు తీసుకుని అక్కడ పెట్టడానికి వెళ్ళారా, అసలు దావోస్ వెళ్లకుండా మధ్యలో ఎందుకు ఆగింది వార్త రాశారు కదా. నిస్సిగ్గుగా మొత్తం జర్నలిజం ముసుగుతో ముసుగేసుకొని చంద్రబాబు నాయుడు గారి కోసం వ్యభిచారం చేస్తూ రాశారు కదా. మరి ఇప్పుడు రాయాలి కదా వార్త, ఈ ఈ వార్త రాయాలి కదా. ఐదు రోజులు ఐదు రోజులు ఎవడి సొమ్ముతో వెళ్తున్నారు విదేశాలకి? మీ పుట్టినరోజు వేడుకలకి చంద్రబాబు నాయుడు గారు మీ పుట్టినరోజు వేడుకలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు డబ్బులతో మీరు విదేశాల్లో వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారా? ఈరోజు రాష్ట్రం ఇట్లా తగలబడిపోతా ఉంటే ఇది కదా రాయాల్సింది. అంటే నిజంగా ఆంధ్రజ్యోతి, ఈనాడు ఈ రెండు పత్రికలు పోతేనే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ విరగడైద్ది. ఈ రెండు పత్రికలు ఉన్నంతకాలం ఈ రాష్ట్రానికి అది వాళ్ళు శనిలాగా దాపరించున్నారు. ఈ రెండు పత్రికలు ఉన్నంతకాలం ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని ఎట్టి పరిస్థితుల్లో వదలదు. అది ఏ ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా వదలదు. సో వీళ్ళ వార్తలు అలా ఉంటాయి. అవతల ఇంకో ముఖ్యమంత్రి ఉంటే, జగన్ గారు ఉంటే వేరే విధంగా రాస్తారు వార్తలు. లేదు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇలా రాస్తారు వార్తలు.